జంగారెడ్డిగూడెం పట్టణ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పట్టణ అధ్యక్షుడు కొప్పాక శ్రీనివాసరావు అధ్యక్షతన పట్టణ మున్సిపల్ పార్క్ సమీపంలో ఉన్న వాజ్పేయి చౌరస్తా వద్ద ఆయన విగ్రహానికి పట్టణ అధ్యక్షుడు మరియు బీజేపీ కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు అర్జుల మురళి, చింతలపూడి నియోజకవర్గ కన్వీనర్ యేసు వరప్రసాద్ గారు, వార్డు కౌన్సిలర్ నంబూరి రాజు, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ మేక ఈశ్వరయ్య, జిల్లా ఉపాధ్యక్షులు వేమూరి శ్రీనివాస్, కూటమి సభ్యులు పూలమాలలు వేసి పుష్పాంజలి ఘటించారు. ఈ సందర్భంగా పట్టణ అధ్యక్షులు కొప్పాక శ్రీనివాసరావు మాట్లాడుతూ బీజేపీ వ్యవస్థాపక సభ్యులలో ఒకరు అటల్ బిహారీ వాజ్పేయి అద్భుతమైన పరిపాలనను ఈ దేశానికి అందించారని, అనేక సంస్కరణలు తీసుకువచ్చి దేశానికి స్వర్ణ చతుర్భుజి రోడ్లను పరిచయం చేశారు. అలాగే ప్రధానమంత్రి ఆవాస్ యోజన, ప్రధానమంత్రి సడక్ యోజన, సర్వశిక్ష అభియాన్, ప్రోకాన్లో అణుపరీక్షలు వంటివి చేసి శక్తివంతమైన దేశంగా మలిచారు. అందుకే వారి జన్మదినాన్ని సుపరిపాలనా దినోత్సవంగా జరుపుకుంటున్నామని తెలియజేశారు.
అధికారంలోకి వచ్చిన తర్వాత వారి మరణానంతరం వారి పరిపాలనని రోజుని జన్మదినాన్ని సుపరిపాలనా దినోత్సవంగా ప్రకటించింది. అంటే దేశంలో సుపరిపాలన ఎలా ఉంటుంది, వ్యవస్థలు ఎలా డెవలప్ చేశారు, అన్ని రంగాలు ఎలా బలోపేతం చేశారు అనడానికి సర్వశిక్ష అభియాన్ కానీ, తర్వాత ప్రధానమంత్రి ఆవాస్ యోజన కానీ, ప్రధానమంత్రి ఈ రోడ్ల నిర్మాణం కానీ, అట్లాగే పోఖ్రాన్లో అణుపరీక్షలు కానీ, అనేక రకాల వినూత్నమైనటువంటి మార్పులు తీసుకొచ్చి మౌలిక రంగాన్ని, నిర్మాణ రంగాన్ని శరవేగంగా తీసుకొచ్చి అప్పటి వరకు దేశంలో స్వర్ణ చతుర్భుజి నాలుగు రహదారులు అంటే తెలియని భారతదేశ ప్రజలకి మొట్టమొదటిసారి రుచి చూపించి దేశం అంటే ఇలా ఉండాలి, మిగతా అగ్రదేశాలతో పాటు భారతదేశం కూడా ఉండాలి అని ఒక లాంగ్ విజన్తో అటల్ బిహారీ వాజ్పేయి గారు వేసినటువంటి బీజాలు ఇవాళ నరేంద్ర మోడీ గారు తూచా తప్పకుండా పాటిస్తూ దేశంలోని అత్యంత వేగవంతమైన నిర్మాణాలు, శరవేగమైనటువంటి హైవే రోడ్లు, కనెక్టివిటీలు, రోడ్లు, రైల్వేలు, విమానాలు అన్నీ మనం చూస్తున్నాము. అంటే భారతదేశం యొక్క ప్రజలు మన సంస్కృతి, సాంప్రదాయము, గౌరవాలు, విలువలు. అంటే నాకు తెలిసిన ఒక చిన్న విషయము, వాజ్పేయి గారు గ్వాలియర్లో 1984లో ఎంపీగా పోటీ చేస్తూ నడిచి వెళ్తున్నారు. ఒక 10 మంది వ్యక్తులను పెట్టుకుని నడిచి వెళ్తుంటే అక్కడ ఉన్న మహారాణి గారు చూసి, ఆయన కవితలు చెప్తుంటారు కాబట్టి నలుగురు రోడ్ల కోడలు అందరికీ కవితలు చెప్తూ వినిపించటం, తన జనసంఘ పార్టీ, భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలు చెప్పుకుంటూ వెళ్తుంటే మహారాణి గారు చూసి, అంత పెద్ద మహానుభావుడు నడిచి వెళ్తున్నారు, వారికి ఏం వ్యవస్థ కావాలో, అసలు భోజన వ్యవస్థ ఉందా, ఎలాంటి వ్యవస్థ ఉంది ఏంటి చూడండి. ఆవిడ కాంగ్రెస్ అయినప్పటికీ అజాత శత్రువు కాబట్టి, అందరి వాళ్ళు కాబట్టి, ఆ రోజులు విలువలు ఉండేవాళ్ళు కాబట్టి ఇమ్మీడియట్ గా ఆయనకి ఏం సౌకర్యాలు కావాలో కల్పించండి, వారి ఎన్నిక ఈ నియోజకవర్గానికి అవసరం అని చెప్పి అక్కడ పార్టీలు కాకుండా వ్యక్తులే ముఖ్యం అనేటువంటి అజాత శత్రువు అందరి వాడు వాజ్పేయి గారు కాబట్టి మాలాంటి యంగ్స్టర్స్ కూడా ప్రేరణగా పొందటానికి ఇలా చెప్పే అవకాశం రావడం నిజంగా మా అదృష్టంగా భావిస్తూ వారికి నమస్కారాలు తెలియజేస్తూ వారిని ఉద్దేశించి కౌన్సిలర్ గారిని, నంబూరాజు గారిని ఒక రెండు నిమిషాలు మాట్లాడండి.
చెప్పండి.
అందరికీ నమస్కారం. ఇవాళ ఈ రోజున మన గౌరవ